Family pension పొందాలి అంటే సక్సెషన్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాలా? This is the first question. And second one, ఉద్యోగి తన భార్యా పిల్లలకు ఫ్యామిలీ పెన్షన్ రాకుండా చేసే వీలుంటుందా? This is the second question. Hello viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. జనరల్గా ఒక వ్యక్తికి ప్రాపర్టీస్ ఉన్నట్లయితే ఆ ప్రాపర్టీస్కి ఎటువంటి వీలునామా రాయకుండా, అతను ఎటువంటి ట్రాన్స్ఫర్స్ చేయకుండా వీలునామా రాయకుండా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా అతని వారసులకు ఆ ప్రాపర్టీస్ వెళ్ళిపోతాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ప్రాక్టికల్గా ఆ ప్రాపర్టీస్ డైరెక్ట్గా వాళ్ళ పేరుతో రిజిస్ట్రేషన్ అయిపోతాయా అంటే కాదు. దానికి ఒక ప్రొసీజర్ ఉంది. దాన్ని లీగల్ హెయిర్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. కోర్టు ద్వారా లీగల్ హెయిర్ సర్టిఫికేట్ పొందాలి. అలాంటప్పుడు ఆ ప్రాపర్టీస్ వీళ్ళ పేరుతో, లీగల్ హెయిర్స్ పేరుతో రిజిస్ట్రేషన్ చేయబడుతుంది. ఇది ఇమూవబుల్ ప్రాపర్టీ విషయంలో. అదే మూవబుల్ ప్రాపర్టీస్ అనుకోండి, ఏదన్నా వాల్యుబుల్స్ కానీ, షేర్స్ కానీ, ఫిక్స్డ్ డిపాజిట్స్ కానీ, బ్యాంక్ బ్యాలెన్సెస్ కానీ, పిఎఫ్లు కానీ, గ్రాట్యుటీ కానీ, ఇలాంటివి ఏదైనా పెన్షన్ బెనిఫిట్స్ కానీ, ఇలాంటివి ఏవైనా కూడా ఫ్యామిలీ బెనిఫిట్స్ కానీ ఏవైనా సరే వాటిని పొందాలి అంటే సక్సెషన్ సర్టిఫికేట్ తీసుకోవాలి కోర్టు నుంచి. కాబట్టి దేనికైనా కూడా ఒక సర్టిఫికేట్ కోర్టు నుంచి తీసుకున్న తర్వాత మాత్రమే ఆ ప్రాపర్టీస్ వాళ్ళ పేరుతో రావడం కానీ, వాళ్ళ పేరుతో ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ జరుగుతుంది. విత్డ్రా చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ఉద్యోగి తనకు సంబంధించినటువంటి ఉద్యోగానికి సంబంధించినటువంటి సర్వీస్ రిజిస్టర్లో తన భార్య పిల్లల పేర్లు మెన్షన్ చేయకుండా, అసలు తన భార్య పిల్లలకు ఈ తన తదనంతరము ఫ్యామిలీ పెన్షన్ కానీ లేదా ఇతర బెనిఫిట్స్ కానీ రాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఇంటెన్షనల్లీ ఆ సర్వీస్ రిజిస్టర్లో వాళ్ళ పేరుని డిలీట్ చేయడం కానీ, లేదా సర్వీస్ రిజిస్టర్లో మెన్షన్ చేయకపోవడం కానీ ఇలాంటివి చేసినట్లయితే లీగల్లీ వెడ్డెడ్ వైఫ్ కానీ చిల్డ్రన్ కానీ వాళ్ళకి బెనిఫిట్స్ ఆగిపోతాయా? దానికి కేరళ హైకోర్టు సమాధానం చెప్పింది. ఆ కేసుకు సంబంధించిన ఫ్యాక్ట్స్నే చెప్పే ప్రయత్నం చేస్తాను. గోపాలకృష్ణ పిల్లై అనేటువంటి ఒక వ్యక్తి పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. అతనికి భార్య పిల్లలు ఉన్నారు. భార్య సతీ కుమారి అమ్మ ఆమె పేరు, అండ్ పిల్లలు కూడా ఉన్నారు. అయితే ఈయన గోపాలకృష్ణ పిల్లై ఏం చేశారంటే రెండు వేల మూడులో వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారంట. తీసుకున్న తర్వాత రెండు వేల పదమూడు దాకా పెన్షన్ వస్తోంది, పెన్షన్ తీసుకుంటున్నాడు రెగ్యులర్గా. అయితే రెండు వేల పదమూడులో ఆయన మరణించాడు. అయితే ఆయన బతికున్నప్పుడు ఏం చేశాడంటే ఆ సర్వీస్ రిజిస్టర్ ఏదైతే ఉంటుందో దానిలో ఈమె లీగలీ వెడ్డెడ్ వైఫ్ ఉన్నటువంటి సతీకుమారి అమ్మని ఆమె పేరుని డిలీట్ చేసేసి వీళ్ళకి నాకు ఎటువంటి సంబంధము లేదు కాబట్టి నాకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ని ఏవి కూడా వాళ్ళు ఎంజాయ్ చేయడానికి అర్హత లేదు అంటూ సర్వీస్ రిజిస్టర్లో వాళ్ళ పేరుని తొలగించేశాడంట. తర్వాత ఆయన మరణానంతరము ఈమె సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ని ఆశ్రయించింది. తనకు సంబంధించినటువంటి ఫ్యామిలీ పెన్షన్ నాకు రావాలి, కానీ నాకు రాకుండా ఆపేశారు అని చెప్పి ట్రిబ్యునల్ని ఆశ్రయించింది. నెక్స్ట్ ఈమె వర్షను, డిపార్ట్మెంట్ వర్షను రెండు విన్న తర్వాత ఈ సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్ ఏం చేసిందంటే ఆమెకి ఫేవర్గా ఆమెకి రావాల్సినటువంటి ఫ్యామిలీ పెన్షను ఎవ్రీ మంత్ వచ్చే విధంగా చేయడంతో పాటు ఆమెకి రావాల్సిన ఎరియర్స్ ఎంతకాలం నుంచి ఇవ్వకుండా ఉన్నారో ఆ ఎరియర్స్ను కూడా ఆమెకి ఇవ్వాలి అని చెప్పి డిపార్ట్మెంట్ని ఆర్డర్ చేసింది. అయితే డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారంటే ఆ ఆర్డర్ని ఛాలెంజ్ చేస్తూ కేరళ హైకోర్టును ఆశ్రయించారు. అయితే కేరళ హైకోర్టు ఏం చెప్పిందంటే సర్వీస్ రిజిస్టర్లో ఇష్టం వచ్చినట్టు పేర్లని కొట్టేయడము, యాడ్ చేసుకోవడము అనేది జరగకూడదు, దీన్ని అథారిటీస్ యాక్సెప్ట్ చేయకూడదు. ప్లస్ లీగల్లీ వెడ్డెడ్ వైఫ్కి అతను రాసినా రాయకపోయినా ఆమెకి ఆమె చిల్డ్రన్ వాళ్ళకి మాత్రమే దాన్ని ఎంజాయ్ చేసే హక్కు ఉంటుంది. కాబట్టి ఈ ఫ్యామిలీ పెన్షన్ అనేటువంటిది ఇట్లాంటివన్నీ కూడా ఏదో మనం ప్రాపర్టీస్ తీసుకుంటాం కదా, ప్రాపర్టీ లాంటివి కాదు, ఎస్టేట్ లాంటివి కాదు. మనకి ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి, ఇష్టం వచ్చినప్పుడు ఆపేయడానికి, ఇవన్నీ అదొక ప్రాపర్టీ కాదు. కాబట్టి దాన్ని మార్చే హక్కు ఎవరికీ లేదు. ఈవెన్ ఉద్యోగికైనా కూడా అలా వీళ్ళకి చెందడానికి వీల్లేదు అని చెప్పి రాసే హక్కు లేదు అని చెప్పి కేరళ హైకోర్టు చెప్పింది. ఆమె బతికినంత కాలము ఆమెకి ఇవ్వాల్సిందే. ఆమె ఒకవేళ రీమ్యారేజ్ చేసుకున్న బతికినంత కాలం ఇవ్వాలి, లేదా ఆమె రీమ్యారేజ్ చేసుకున్నట్లయితే అప్పటి వరకు ఇవ్వాల్సిందని చెప్పి కన్ఫర్మ్ చేసింది. అంతేకాకుండా ఏ ఎగ్జిక్యూటివ్ అథారిటీ కూడా ఈ ఫ్యామిలీ పెన్షన్ ఇచ్చే విషయంలో సక్సెషన్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చెయ్యాలి అని చెప్పి ఇన్సిస్ట్ చేసే హక్కు లేదు అని కూడా చెప్పడం జరిగింది.
ఈరోజు మంచి మాట. ప్రాణాలు తీసే పాము కరిస్తేనే ప్రాణం పోతుంది, కానీ మనిషి కీడు తలిస్తేనే ప్రాణం పోతోంది. మరి పాము విషం ఏ పాటిది మిత్రమా?
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.